వెళ్తున్నామని చెప్పు.
హాయ్ అండి, గుడికి వెళ్తున్నాం. మీ మీరు కూడా చూసంటే మాతో రాండి, ఫాలో చేయండి.
ఆ! మేము ఒంటిమిట్టకి వెళ్తున్నాం. ఇక్కడ కోదండరామస్వామి టెంపుల్ చాలా ఫేమస్ అన్నమాట. ఏకశిలా నగరం అని కూడా దీనికి పేరనమాట. అంటే ఒకే ఆహ్, రాయి పైన సీతమ్మ వారు, రాముడు, లక్ష్మణుడు ఉంటారనమాట.
ముగ్గురుంటారు.
ఆంజనేయ స్వామి అయితే ఉండరు. సపరేట్‌గా ఉంటారు. ఎందుకంటే అప్పటికి ఇంకా రా ఆంజనేయ స్వామి రాముని వాళ్ళని కలవలేదన్నమాట. దీని తర్వాతే ఆ లంకా దహనం అదంతా జరిగిన తర్వాత రాముడు గా- సీ ఆంజనేయ స్వామి కలిశాడు. ఇక్- ఇన్- ఇప్పుడైతే స్టార్టింగ్‌లో అయితే ఉండడనమాట ఇక్కడ. చూద్దాం మరి.
ఒంటిమిట్ట అని పేరు ఎందుకు వచ్చిందంటే ఒంటిడు మిట్టడు అని ఇద్దరు దొంగలంట.
ఆ! అనే ఇద్దరు దొంగలుండేవాళ్ళంట. వాళ్ళు కట్టించారని ఈ టెంపుల్‌కి ఫే పేరనమాట.
అందుకని
అక్కడికెళ్ళి చూస్తామనమాట.
రెడీ రెడీ అయినాము
చాలా ఫేమస్ అనమాట. భద్రాచలం తర్వాత ఇప్పుడు మన ఆంధ్రాకొచ్చేసి భద్రాచలం లాగా దీన్ని చేశారనమాట. టీటీపీ వాళ్ళు ttd వాళ్ళు తీసుకున్నారు. చాలా బాగుంది, చూద్దాం. పదండి మరి.
రెడీ అయినాము, వెళ్తున్నాం.
అందరు ఫ్యామిలీ ఊరికి వెళ్తున్నాం.
చూడండి అందరు వస్తున్నారు మమ్మల్ని ఆటో ఎక్కేయడానికి. గుంపంతా కదిలిండ్రు చూడండి.
ఇది బయట వ్యూ అండి. మూడు దారులు ఉంటాయి గుళ్ళేకి. ఇది ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇటు సైడ్ ఒకటి, వెనక ఒకటి, దీనికి ఆపోజిట్లో ఇంకొకటి ఉంటుంది.
మీ పార్క్ కూడా ఉంది అక్కడ.
ఇటు సైడ్ అంతా పార్క్ అన్నమాట. చాలా బాగా చేశారు ఇప్పుడు. చూడండి టెంపుల్ కూడా అంతా రాతి కట్టడమే. మా మామయ్య మ్యారేజ్ కూడా ఇక్కడే చేసుకున్నాం అప్పుడు. ఇదండి, ఇదైతే ఎంట్రన్స్. ఇదో దీనికి ఆపోజిట్లో ఉంది కదా, అటు సైడ్ కూడా ఎంట్రన్స్ ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో. చూడండి, అదే ఆపోజిట్లో ఉండేది కూడా ఎంట్రన్సే. చూద్దాం రండి గుళ్ళోకి వెళ్ళి. చూడండి, ఇది తిరునాళ్ళు ఎప్పుడైతే అండి ఎంత బాగా డెకరేషన్ చేసి ఎంత బాగుంటుందో అసలు. చూడండి, రాతి మీద ప్రతి ఒక్క రాయి మీద అండి శిల్పాలు చెక్కుంటారు. ఎంత బాగా చెక్కుతారో అసలు. మేము ఇంకా ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ గణపతి పూజ చేస్తూ ఉన్నారు, వీణ వాయిస్తున్నారు అన్నమాట. సౌండ్ కోసము బయటకు వచ్చి వెళ్తూనే ఉంది. ఎందుకంటే పూజ చేస్తా ఉన్నారు, పూజ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి పూజ బాగా పూజ చేస్తున్నారు. చూడండి, అన్ని రాతి శిల్పాలు ఎంత బాగా చెక్కారంటే అంత బాగా చెక్కినారనమాట. చూసారా, జనాలు కూడా అండి చాలా రోజు డైలీ ఎక్కువ మంది వస్తూ ఉంటారు.
అమ్మ.
చూశారు కదండి, చూడండి ఇదంతా ఎంత బాగుందో అసలు. రాతితో ఇలా ఇన్ని రాళ్ళపైన ఎలా చెక్కారో ఏమో అప్పట్లో. మేము సెవెన్కి వెళ్ళామండి, ఎయిట్ థర్టీ అయింది. అప్పటి వరకు పూజ చేస్తూ ఉన్నారు. సో అందుకని బయట కూర్చొని ఇలా వీడియో తీస్తూ ఉన్నాము. చూడండి, ప్రతి ఒక్క రాయి పైన ఎంత బాగా చెక్కారంటే అంత బాగా చెక్కారు. చూ చూస్తూ ఉండ కనపడుతుంది కదండి, చూడండి. అప్పుడు రాజుల కాలం నాటి గుర్రాల పైన వెళ్తే అవి పట్టుకుంటారు కదండి తా తాళ్ళని, చైన్లు అవి అవి కూడా ఎంత బాగా చెక్కారంటే ఏదో దేవుళ్ళని చూడండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మూడు గోపురాలు ఉంటాయండి, మూడు ఎంట్రన్స్ ఉంటాయి గుడికి. ఇదండి, ఇది ధ్వజస్తంభం. పాతది ఉండేది, దాన్ని తీసేసి ఇప్పుడు కొత్తది పెట్టారు, ఇంకొకటి పెద్దది. చూడండి, దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఉంటుందండి బ్రహ్మణ పోతన. ఇది కూడా చూడండి, పక్కనే ఉంటుందన్నమాట. అంతా దానిపైన రాసి ఉంటారు. ఇదో అండి చూడండి, అప్పుడు రాజుల కాలంలో చైన్లు ఉండేటివి కదండి, ఇవి గుర్రాల పైన పట్టుకునేటివి. అవి కూడా ఎంత బాగా చెక్కారు, ఎంత బాగా చూపిస్తున్నారు. ఇది గుడి బయటకు వచ్చిన తర్వాతనే, అంటే గుడి మెయిన్ గుడి అయిపోయిన తర్వాత లో ఇది బయట అంతా ప్రసాదం కూడా పెడుతున్నారు. అందుకని వెళ్తున్నామండి.
ప్రసాదం బాగా.
డైలీ ఒక ప్రసాదం ఉంటుంది. సో ఈరోజేమో ఈరోజేమో పొంగల్ ఉందండి.
జనాలు ఎక్కువ ఉన్నారు.
ప్రసాదం కూడా చాలా బాగుందండి. ఇంకొచ్చి తిని అక్కడ కొద్దిసేపు కూర్చున్నామండి. చూడండి, జనాలు వస్తూనే ఉన్నారు.
కూర్చోరా.
డైలీ వస్తారండి. అంటే దూరం దూరం వాళ్ళు ఉంటారు కదా, వెళ్ళే వాళ్ళు.
ఇదో ఇంకోటి ఉందిరా.
అలా మెయిన్లోనే ఉంటుంది కాబట్టి మెయిన్ రోడ్లో వచ్చి చూస్తారు.
వాన జీడిపప్పు
ఇదండి అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, ఇది ఎంట్రన్స్. ఇది మేము కూర్చున్న అక్కడ కూర్చున్నాము. ఈడ ఒక ఎంట్రన్స్ ఉంది. చూడండి, అంతా రాతి కట్టడమే. అప్పుడు ఎలా ఇలా రాతిని మోసి ఎలా కట్టారో ఏమో కానీ చాలా బాగుంది. గజస్తంభం కూడా కొత్తదండి, పెద్దది పెట్టారు.
కింద పడిపోయింది.
మేమంతా ఫ్యామిలీ వచ్చామండి, పక్కనే కాబట్టి మేము వెళ్తూనే ఉంటామండి డైలీ. ఇప్పుడు చూడండి, ఇవి అన్నీ అప్పుడు తిరునాళ్ళు జరిగేటప్పుడు క్యూకి పెట్టడానికి అవన్నీ పెడతారండి, క్యూలో ఉండడానికి. చూసారు కదా, మూడు స్తంభాలను అదే మూడు ఎంట్రన్స్ని కూడా ఒకేసారి చూపిస్తున్నాను, ఎంత బాగుందో. ఇంకా బయట కూడా ఉందండి, కోనేరు ఉంది. ఆ కోనేరులో నీళ్ళు అయితే అండి చూస్తే తేటగా ఎలా ఉన్నాయంటే అసలు అంత బాగా కనపడతాయి. సో మీరు కూడా ఇటు సైడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒంటిమిట్ట టెంపుల్ని దర్శించుకోకుండా వెళ్ళొద్దు, ఖచ్చితంగా రండి. చూడండి ఎంత బాగుందండి వ్యూ కూడా, క్లైమేట్ కూడా వర్షం పడేలాగా ఉంది కాబట్టి చాలా బాగుంది. టెంపుల్ ఇక్కడ ఉంటుందండి, కళ్యాణం వేరే చోట జరుగుతుంది, అది నెక్స్ట్ టైం చూపిస్తాను. లైవ్ కూడా పెట్టాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.